Friends, welcome back to our channel. గురుకుల TGT ఉద్యోగాలకు సంబంధించిన 1:2 లిస్టులను తాజాగా గురుకుల నియామక సంస్థ అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇక 27th ఫిబ్రవరి నుంచి అయితే వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. సో ఏ సబ్జెక్టు ఏ డేట్కు ఏ టైంకు అదేవిధంగా ఏ వెన్యూలో ఉందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా TGT తెలుగుకు సంబంధించి చూసినట్టయితే 27th ఫిబ్రవరి రోజు అయితే ఉండబోతుంది TGT Telugu certificate verification అనేది. సో టైం వచ్చేసి 1 PM, 1 PM నుంచి అయితే TGT తెలుగుకు సంబంధించిన వెరిఫికేషన్ ఉండబోతుంది. ఎక్కడ ఉండబోతుంది అంటే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నందు TGT తెలుగుకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? చాలా ఇంపార్టెంట్. వెన్యూ, డేటు, టైం చూసుకొని వెళ్ళండి. TGT Telugu verification అనేది 1 PMకు 27 ఫిబ్రవరి రోజు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నందు ఉండబోతుంది. నెక్స్ట్ TGT English సంబంధించి చూసినట్టయితే సో ఇంగ్లీష్ వచ్చేసి 27 ఫిబ్రవరి రోజు ఉండబోతుంది. Same morning session, evening session ఉండబోతుంది ఇంగ్లీష్ వచ్చేసి. సో ఎక్కడ వెన్యూ అంటే బంజారా భవన్, బంజారాహిల్స్లో గల బంజారా భవన్ నందు అయితే TGT English సంబంధించిన వెరిఫికేషన్ ఉండబోతుంది. ఓకేనా? నెక్స్ట్ TGT biological science చూసుకున్నట్టయితే ఈ బయోసైన్స్ కూడా 27 ఫిబ్రవరి రోజు ఉండబోతుంది. కానీ మార్నింగ్ సెషన్లో మాత్రమే ఉంటుంది. TGT bioscience verification అనేది 27 ఫిబ్రవరి 7 AMకి అయితే ఉంది. సో ఎక్కడ అంటే వెన్యూ వచ్చేసి ఆదివాసీ కోమ్రం భీం భవన్ అనమాట. బంజారాహిల్స్ గల మనకు ఆదివాసీ భవన్ ఏదైతే ఉందో దాంట్లో అయితే ఉంది. TGT biological science అనేది వెన్యూ ఎక్కడ ఉంది? ఆదివాసీ కొమ్రం భీం భవన్, బంజారాహిల్స్ అనమాట. రోడ్ నెంబర్ 10లో ఉంది. ఓకేనా? వెన్యూస్ చాలా ఇంపార్టెంట్, చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ అదేవిధంగా general science, TGT general science సంబంధించి చూసుకున్నట్టయితే ఇది కూడా 27 ఫిబ్రవరి రోజు ఉండబోతుంది, కానీ 1 PMకు. సో జనరల్ సైన్స్ మనకు బయో సైన్స్ వచ్చేసి మార్నింగ్ ఉంటే జనరల్ సైన్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ సెషన్ ఉంది. సేమ్ అదే వెన్యూ ఆదివాసీ కొమ్రం భీం భవన్ అనమాట. ఓకేనా? ఆదివాసీ భవన్లో ఉంది జనరల్ సైన్స్ కూడా, కానీ ఆఫ్టర్నూన్ సెషన్లో ఉంది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్టయితే TGT social studies, TGT social studies వచ్చేసి 27th ఫిబ్రవరి రోజు ఉండబోతుంది. 7 AMకు మార్నింగ్ సెషన్లో ఉంది. TGT verification అనేది పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నందు అయితే TGT social అనేది వెరిఫికేషన్ అయితే నిర్వహించబోతున్నారు. ఓకేనా? 7 AMకు ఉంది, షార్ప్ 7 AM. Next అదేవిధంగా TGT హిందీకి సంబంధించి చూసుకున్నట్టయితే 28th ఫిబ్రవరి రోజు ఉంది వెరిఫికేషన్ వీళ్ళకు, TGT Hindi వాళ్ళకు 7 AM మరియు 1 PM, అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్ రెండు సెషన్లో TGT Hindi వాళ్ళకైతే వెరిఫికేషన్ ఉంది. వీరికి వెరిఫికేషన్ ఎక్కడ ఉందంటే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నందు అయితే ఉంది TGT హిందీకి సంబంధించి. నెక్స్ట్ అదేవిధంగా TGT mathematics సంబంధించి చూసుకున్నట్టయితే బంజారా భవన్ నందు ఉంది. TGT mathematics 28th ఫిబ్రవరి రోజు ఉంది, 7 AM 1 PM, అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో ఉంది. TGT mathematics సంబంధించి బంజారా భవన్ నందు, బంజారాహిల్స్లో గల బంజారా భవన్ నందు అయితే TGT maths సంబంధించిన వెరిఫికేషన్ ఉండబోతుంది.
నెక్స్ట్ అదేవిధంగా TGT physical సైన్స్కు సంబంధించి చూసుకున్నట్టయితే 28th ఫిబ్రవరి రోజు ఉండబోతుంది. ఓకేనా? మ్యాథ్స్ ఉన్న రోజే ఉంది. ఫిజికల్ సైన్స్ కూడా 7 AM 1 PM, అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో ఉంది ఫిజికల్ సైన్స్ వెరిఫికేషన్ కూడా. ఎక్కడ అంటే ఆదివాసీ భవన్, సో కొమరం భీం ఆదివాసీ భవన్ నందు అయితే ఉంది TGT physics సంబంధించిన వెరిఫికేషన్ అనేది. ఓకేనా? బంజారాహిల్స్లో రోడ్ నెంబర్ 10 నందు అయితే TGT physics verification అయితే ఉంది. సో TGTకి సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్ యొక్క మనకు వెరిఫికేషన్ డేటు, టైము, అదేవిధంగా వెన్యూకి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.